హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశాజ్యోతి. ఈరోజు వీడియోలో బ్రెడ్ బజ్జీ చాట్ని చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తయారు చేసుకోవటం కోసం మనం మామూలుగా వాడేటటువంటి బ్రెడ్ని తీసుకోవచ్చు అండి. ఇలా తీసుకొని వీటిని సైడ్ ఉన్న ఎడ్జెస్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. అలాగే వీటిని హాఫ్ హాఫ్ కానీ లేదా ట్రయాంగిల్ షేప్లో కానీ కట్ చేసుకోవాలండి. ఇంకా మీరు కట్ చేసుకున్నటువంటి ఈ ఎడ్జెస్ అన్నిటినీ కూడా కొంచెం డ్రై చేసి మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుంటే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. సో వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు అంటే వంద గ్రాముల వరకు కూడా శనగపిండిని తీసుకోవాలి. ఈ శనగపిండిని తీసుకునేటప్పుడు దీన్ని ముందుగా కనుక మనం జల్లించుకున్నట్లయితే ఎక్కడా ఉండలు లేకుండా ఉంటాయి. అలాగే ఏమైనా డస్ట్ ఉంటే అది కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి మంచి టేస్ట్ రావడానికి, మంచి కలర్ రావటం కోసము ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒకసారి కలిగి పెట్టేసేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా బజ్జీలు వేసుకునే పిండిలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఇద్దరికి సరిపడా బ్రెడ్ బజ్జీలు తయారు చేసుకోవటం కోసం పిండిని చూపించానండి. మీకు ఎక్కువ మందికి కావాల్సి ఉంటే వీటన్నిటినీ కూడా డబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు కూడా ఇలా బీట్ చేస్తున్న విధంగా కలుపుకోవాలండి. అప్పుడు మనకి బజ్జీలు అనేవి చాలా ప్లఫీగా వస్తాయి, ఎక్కువ నూనెను కూడా పీల్చుకోవు. బజ్జీల పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా రావాలండి. ఈ లోపల మనము స్టవ్ వెలిగించుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాము. అలాగే కావాల్సిన వాటన్నిటిని కూడా దగ్గర పెట్టేసుకుందాము. అంటే మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని, బ్యాటర్ని, అలాగే బజ్జీలను తీసుకోవటానికి కావాల్సిన గరిటెల్ని. చూడండి, బజ్జీల పిండి అనేది మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితో తీయంగానే కొంచెం లూజ్గా ఉండేటట్టుగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని రెండు వైపులా కూడా డిప్ చేసుకొని పిండి అంతా కూడా సరిగ్గా అయ్యేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత కాగినటువంటి ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ముందు ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాండీకి వెడల్పుకి తగినట్టుగా ఎన్నైతే పడతాయో అన్నిటినీ వేసుకుంటున్నానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి అనేది మిర్చి బజ్జీ వేసుకునే పిండి కంటే కూడా ఇంకొంచెం తిక్కుగా ఉంటే మనకి బ్రెడ్ అంతా కూడా చక్కగా కోట్ అవుతుంది.
వీటిని ఒకవైపు మంచి రంగు వచ్చేసిన తర్వాత రెండవ వైపు కూడా టర్న్ చేసుకోవాలండి. అలాగే ఇవి వేగటానికి మనకి ఎక్కువ టైం అనేది కూడా పట్టదు. జస్ట్ మనం ఆయిల్లో వేయంగానే మనకి మంచి రంగు అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకొని ఆ తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తీసేసుకోవాలి. ఇదే విధంగా మనం ఎన్ని బజ్జీలను అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అన్నిటినీ కూడా చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని వీలైనంత సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. దానిలోకి రెండు క్యారెట్ తురిమి పెట్టుకోవాలి. అలాగే కొంచెం సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వంద ఎంఎల్ వరకు కూడా కమ్మటి పెరుగుని తీసుకోవాలి. దీన్ని పూర్తిగా గడ్డలు లేకుండా బీట్ చేసుకోవాలండి. అంటే క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా షుగర్ని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఈ పెరుగు అనేది మరి గట్టిగా లేకుండా కొంచెం లూజ్గా ఉన్నట్లయితే మనకి చాట్ మీద వేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇవి రెండింటిని కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా దీంట్లోకి హాఫ్ కప్పు వరకు కూడా కారం బూందీని, అలాగే ప్లెయిన్ అటుకులు, ఇంకా కొంచెం సేవ్ని, వీటన్నిటిని కూడా మిక్స్ చేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ బజ్జీలని ఒక ప్లేట్లోకి సెట్ చేసుకోవాలి. ఈ బజ్జీల్ని యాజ్ టీజ్గా ఇలానే మనం ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే వీటిని హాఫ్కి కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను చూపిస్తున్నది ఇద్దరు మనుషులకి సరిపోతుంది. ఇప్పుడు వీటి మీదకి మనం ముందుగా కట్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్ మిక్స్ మొత్తాన్ని కూడా సరిపడినంతగా వేసుకోవాలి. దీని తర్వాత బూందీ మిక్సర్ని కూడా మీరు దీని మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. వీటి క్వాంటిటీ అనేది మీకు ఇష్టం వచ్చినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కారం బూందీని తీసుకున్నానండి, కాబట్టి నేను మిర్చి పౌడర్ని యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీరు ప్లెయిన్ బూందీని కనుక తీసుకున్నట్లయితే దీంట్లోకి కొంచెం మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ని కూడా పైనుంచి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చివరిగా లెమన్ని కొంచెం పిండేసేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండేటటువంటి బ్రెడ్ చాట్ అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.